శ్రీ ఎం వియెల్ గారి కానుక పదమూడవ భాగం ఇరవై మూడు ఎనిమిది ఇరవై ఐదు. కథానాయకుడి కథ అని అక్కినేని నాగేశ్వరరావు జీవిత చరిత్ర ఆయన రాశారు రమణ గారు మళ్ళీ. దాని గురించి నిన్న ఎంవిఎల్ గారు చెప్పిందంతా విన్నా. ఇవాళ స్నేహం అనేటువంటి సినిమా, ఆ సినిమా బాపు రమణలు తీశారు. దానిలో పాటలు పద్య ఏక ఝలక్. కవిగా రమణ తన కవిత్వాన్ని శాంపిల్ చూపించారు. పద్యాల్లో, సినిమా పాటల్లో రుణదాశరథి కరుణాపయోనిధి పద్యాలు, ప్రేమించి చూడు చిత్రంలో ఒక పాట, పక్కలు బల్లెం చిత్రంలో ఒక పాట రమణ కవిగా పరిచయం చేశారు. రుణదాశరథి కరుణాపయోనిధి పద్యాలు దాశరథి కరుణాపయోనిధి అనే పద్యాలకు ప్యారడీగా సాగి హాస్యాన్ని అప్పులకి అంకితమై. ఈ శతకం మొదట సంప్రదాయబద్ధంగా ప్రార్థన శ్లోకంలాగా ఒక పద్యం ఉంది. అది కూడా ఎవరిచే జనించు అన్న ప్రసిద్ధ పద్యానికి ప్యారడి. ఎవరిచే జనించు రుణం, ఎవ్వనిచే భ్రమించు లోకం, అందెవ్వని బుద్ధియే రుణదం, ఎవ్వడు నవ్వును అప్పునిచ్చు తానివ్వగజాలక తిప్పనట్టి వాడెవడు, ఆ రుణాత్ము రుణదేశ్వరు నేను రుణంబు వేడెదన్. ఈ పద్యంలో భ్రమించు అనే పదం భ్రమ పడుతోందని, తిరుగుతోందని రెండర్థాల్లో వాడాట. పద్యాల మధ్యలో వచనం కూడా ప్రాచీన సంప్రదాయానుసారంగానే సాగింది. ఈ వా రుణ తా రుణ వందన సహస్రంబాచరించి నా యొనర్పం బూనిన శతక ప్రకారం ఈ శతక రచన ప్రయత్నంలో కూడా నీ డబ్బుల నిత్తుగాని ఒక డబ్బది ఈ యతి వల్ల నిమ్ము అని ఈ పద్యాల్లో ఎతులు మతులు పోగొట్టే సందర్భాన్ని ప్రస్తావిస్తా. తన శతకానికి అధికారి అయిన వరవడి రావటానికి పూర్వగాథాలహరిని పద్యాల్లో ప్రవహింపజేసి వారిది అప్పు బీల్చగా నా కడలి అగస్త్యముని అక్కట పుట్టిట బట్టి నిల్పలేదా. ఆ అధికారికమైన ఉదాహరణలో మళ్ళా పేద బిక్కి నోరు తెరిచి అడిగిన ధనవంతులు చొక్క రాల్చ దమ్మిని విదల్చరు అన్నది మరిచిపోకుండా గ్రంథస్థం చేశాడు రచ. ఇది రచయిత బాధ్యత.
సాగరుడప్పు చేసి సముద్రం రుణసాగరుడైనను నిచ్చు వాహిను ఆ గతి చూడవా అనడు నాగటి చారునకి. నోరు తెరచుకొని అడిగే నాగేటి చారులో నీటి తడి పడ. అప్పటికే అప్పులు చేసి నిండా మునిగి ఉన్న సాగరుడికే చేరుస్తాయి అప్పులన్నిటినీ నదులు. ఉన్నవాడు ఉన్నవాడికే పెడతాడు, లేనివాడు కూడా ఉన్నవాడికే దోచి పెడతాడు. అద్వితీయ గీత ప్రేమించు చూడు చిత్రంలో రెండో పాట రమణ రాశాడు. నిజానికి అది తమిళ పాటకు అనువాదం. ట్యూను కూడా సహజంగా తమిళ భాషకు అనువైనట్లే తమలపాకు నములుతూ దవళతో మాట్లాడుతున్న వేగంతగా వేగంగా తమలపాకు నములుతూ దవడ అంటారు. తమలపాకు లోపలుంటే దవళ అనే వస్తుంది. దవడతో మాట్లాడుతున్నంత వేగంగా ఉంది. అంత వేగాన్ని అచ్చ తెలుగుతనంలో రవణ మార్కు పదాలతో కట్టుకొని శ్రోతల్ని ఆకట్టుకునే విధంగా రవణ రచన చేశారు. మేడ మీద మేడగట్టి కోట్లు కూడబెట్టినట్టి కాముందు, కమాన్ కమౌట్ రా ముందు, దిగిరా ముందు, పివి శ్రీనివాస్ బుచ్చబ్బాయ్ పని కావాలోయ్ అనే పల్లవితో సాగి ఈ పాటలో కాశపోసనే తెలుగు నుడిక సరసంగా మ్యూజికల్గా ఉలికి ఆడపిల్ల మాట మీద ఉద్యోగాలు ఊడగొట్టు ఆకతాయి కామందు, మీసకట్టు తీసివేసి కాసిపోసి కోకచుట్టు గాజులేసు కొమ్మందు. అత్య అంత్యప్రాసలలు అనుప్రాసలలు తెలుగు నుడికారులు భావయుక్తంగా రవణ స్వభావయుక్తంగా పాట కుదరట గీత పనివారలలో చాలా అరుదుగా కనపడు. అండుకుంటే జుట్టు అందుకుంటే జుట్టే పట్టు జుట్టు పట్టు అందకుంటే కాళ్ళు పట్టు కామందు అనటంలో కొమ్ము వాసి తేడాలు అర్ధభేదం కలిగే పద కొమ్మ కొమ్మ అందు అంద వాడుకోవటం కూడా గమనించవచ్చు. కొమ్ములు తిరిగిన రచయితల్లో కనపడి ఈ రచనా గుణం రవణకి కొమ్ములు తిరగకుండా తొలి గీత రచనలోనే జమ పడిందంటాడు ఎంవీఎల్. కొమ్ములు తిరుగుతాయనే భయంతోనే కాబట్టి మరో పాట రాసి గీత ఫలితనాన్ని
ఇల్లే ఇల్లే
దూరంగా జరిగాడు రవణ. పక్కలో బల్లెం చిత్రంలో రాసిన ద్విగళ గీతంలో కూడా చినదాన వలచినదాన అనే చమత్కారం చోటు చేసుకుంది కాస్తగా ఆ పాటలోనే.
అందుకే దుర్గ దుర్గకి ఇవాళ అక్కడే అందులో చారు మజ్జిగ ఉన్నది.
వెండి తెర నవల నావెల్టీ తెలుగు రమణ తెలుగులో పరిపుష్టం చేసి ప్రచారం చేసిన కొత్త ప్రక్రియ వెండితెర నవల. అతను రూపొందించిన వెలుగు నీడలు, ఇద్దరు మిత్రులు, భార్యాభర్తలు నవలను ప్రతిపస్తులు తేవటంతో పాటు చిత్రాలకు మంచి ప్రచార సాధనాలుగా ఉపయోగం.
తింటా ఉంది పెరుగు.
కథ కథ తనది కాకపోయినా, సంభాషణలు తనవి కాకపోయినా కేవలం కథనంలోనే తన ముద్ర వేయగలిగాడు రమణ.
అమ్మా
పద సృష్టి దగ్గర నుంచి పరిహాసోక్తుల వరకు ఈ రచనలో కనబడు. ఈ రచనలో సహజంగా ఒక కష్టం రచయితకి తను తప్ప. సినిమాలో భాష కంటే భావమే ప్రేక్షకుడికి ఎక్కువ కథ చెబుతారు.
బల్బు పోయిందమ్మా.
ఆ భావం నటుడి దగ్గర నుంచి రావచ్చు, దర్శకుడి సింబాలిజం నుంచి రావచ్చు, కెమెరామన్ కోణాల నుంచి రావచ్చు, సంగీత దర్శకుడి నేపథ్య వాద్యాల నుంచి రావచ్చు.
తండ్రి నాయన నాకు ఉల్లిపాయ తెచ్చుకో పచ్చి కింద పడే పైన
ఇవేవీ కాక ప్రేక్షకుల దృక్కోణం నుంచి కూడా రావచ్చు.
ఉల్లిపాయ
అందువల్ల సంభాషణలు నవలా రచయిత ఒక వంతే ఉపయోగిస్తారు. మిగిలిన మూడు వంతులు టెక్నీషియన్స్ అందించే భావాలని నవలా రచయిత స్పందించ. కేవలం సంభాషణల వంకే చూస్తే ఆ సన్నివేశమే కాక ఒక్కోసారి కథే అర్థం కాదు. ఈ రచనలో సినిమాటిక్గా కథ చెప్పే నేర్పు అలవాటు చేసుకున్నాడు కనుకనే రమణ ఈ చిత్ర రచన కూడా అవలీలగా చెయ్యి. వెలుగునీడ వెలుగునీడలు చిత్రం భారతదేశంలో అతి క్లిష్టమైన సంధి కాలంలో నిలబడిన పాత్రల జీవితాలకు రూపకల్పన. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన ఆ తత్వం వంటబట్టి వదలని రావు బహదూర్ ఇంట్లో ఈగల మోత, బయట పల్లకి మోత కాలం గడుపుతుంది.
నాయన
కాలంతో పాటు వాళ్ళు మారటంలా. ఆ కథలో వెంకటరామయ్య గారంది ఈ సంగతి నవల మొదటి స్పష్టంగా చెప్పి కథా కాలాన్ని, కథలోని బలాన్ని సూచించి ఆంగ్ల సామ్రాజ్యం మీద అస్తమించదలుకున్న రవి చివరకు మాట దక్కించకుండా అంత పని చేసి ఊరుకుని ఆయనటు దిగగానే ఎత్తించి తూర్పు ఖండపు వారల మీద కొత్త సూర్యుడు ఉదయించాడు. రెండు వందల ఏళ్లుగా నిద్రపోతున్న జాతి మేలుకొని జనులు తన జీవితాలు భావాలకు పట్టిన బూజు దులిపేసుకొని వెల్లయేసుకొని కొత్త గాలి పీలుస్తూ అంతకాలం వాళ్ళని జోకొట్టిన సర్వు రావు బహదూర్ ప్లేట్లు ఫిరాయించారు. రావు బహదూర్ ఆర్ వెంకట్రామయ్య గారు మాత్రం ఇంకా రాజసేవ దేశసేవ అన్న దోలపాటకి వరసగట్టి మాట వరసగాని మార్చుకోల.
ఆయన పేరుకి పట్టాకు వేలాడుతున్న బిరుదు పట్టుకు వేలాడడము మానలేదు. ఆ బూజు భావాలు వదల్చదలుచుకోల. అందుకే కథానాయకుడు చంద్రం ప్రెస్ అధీనంలోకి తీసుకోగానే ముందు రాజసేవ పేరు మార్చి ప్రెస్ బూజు దులిపేస్తా. వాల్మీకి రమణ తన కథనం ఉపమానాలతో ముడిపెట్టి సాగిస్తా. అందుకని అతను వాడిన ఉపమానాన్ని కథల్ని తెలిపేవి చెబుతాయి. శివరాం అంగవిన్యాసం ఐన్స్టీన్ సినిమా లాంటి చెవిటి వాళ్లకు కూడా సంగతి తెలిసిపో. వేడి నీట ముంచిన థర్మామీటర్లో పాదరసంలా వంటింట్లో ఉండి ఈ సద్గోష్ఠిని ఆలకిస్తున్న సుగుణ అరికాలి మంట నెత్తికెక్కి గాలి ప్రియవచనంలా మృదువుగా ప్రాణానికి హాయిగా వీస్తూ చంద్రం సుగుణ కూర్చున్న పడవ జోలపాటకు లయల ఊయలల అలలా సాగు. రోజులు పట్టుదారం మీద ముత్యాల సాఫీగా జారిపోతూ జీవన సూత్రం మీద అఖండ జలపాతం నెత్తిన పడుతుంటే కదలక కరగక నిలబడ్డ పాలరాతి బొమ్మలా కనిపిస్తోంది సుగుణ. ఇద్దరి కన్నీరు ఏకమై వరద గోదారిలా సుళ్ళు తిరుగు ఓరుమని ప్రవహిస్తోంది ఏ దుఃఖ సముద్రానికి. గది అంతా నిశ్శబ్దంతో, నిశ్శబ్దం అంతా విషాదంతో నిండిపోయి ఉన్న మాటలకి చోటు లేదు. సుగుణ ప్రతిమలా నిలబడి అది సజీవ ప్రతిమ అనుకోవడానికి ఆధారం ధారాపాతంగా ప్రవహిస్తున్న కన్నీరు. నీలాకాశంలా మనసు నిర్మలంగా ఉంది. చుక్కల్లా చక్కని భావాలు మిసమిసలాడుతూ చంద్రబింబంలా పాట ఒకటి ఉదయించింది వాటి మధ్య. త్రిదిల్ శిథిల యంత్రంగా ఉంది. మాసిపోయిన అభిప్రాయంలా ఉంది. కదలిన అగ్ని పర్వతం అగ్నిచ్చటలా ఉద్రేకం ఆవేశమై పైకి విజృంభిస్తూ మనిషి ఆపాదమస్తకం కంపించిపోతుంది. భూకంపం వచ్చిన పర్వతాల అతని సహనం అదిరి కుంగిపో. కాలమే చెవులు రిక్కించి ఎదురు చూస్తూ వరలక్ష్మి పలుకు కోసం లోకమే కళ్ళు విప్పార్చి చూస్తోంది వరలక్ష్మి చూపు కోసం. ఈ వాక్యాలలోని కవితాశైలి టెక్నీషియన్స్ ప్రదర్శన శక్తిని కూడగట్టుకుని హృదయంలో ముద్ర వేస్తుంది.
నచ్చని సంగతి. సినీ జర్నలిస్టుగా రమణ సినిమాల్లో తనకు నచ్చని సన్నివేశాలు, సంగతులు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేవాడు. ఆ అలవాటు ఈ సినిమా నవల్లో కూడా మానుకోలేకపోయి. వెలుగు నీడలు చిత్రం పతాక సన్నివేశంలో కొట్లాట అతికించినట్టు ఉంది, కానీ సహజంగా లేదు. దాని మీద విమర్శను మాటు చేసుకున్న రచన చెయ్యకుండా ఉండలేకపోయాడు రమణ. తీరా పోలీసు వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు అణచటానికి దొమ్మి లేకపోతే బాగుండదు, వాళ్ళు చిన్నబుచ్చుకోవచ్చు. అందుకని రావు బహదూర్ గారి అనధికార సాయుధ బలగంలోని అసభ్యులు, గిట్టని వాళ్ళు, వీళ్ళని గుండాలంట. నెమ్మదిగా గుట్టుగా ఒక్కర్ల వర్కర్లలో కలిసిపోయి ఒక పాత వర్కర్ని కొట్టా. తెలుగు సినిమాలో క్లైమాక్స్లో కొట్లాట తప్పనిసరిగా ఉండటం అంతా అయిపోయాక పోలీసులు తీరిగ్గా రావడం దృష్టిలో పెట్టుకుని రాసిన వాక్య. ఈ బాక్సాఫీస్ సూత్రాన్ని ఈనాడు తను కూడా పాటించక తప్పల తెలుగు చిత్రకథ రచయిత మీద విజయాన్ని సాధించి. ఇద్దరు మిత్ ఇద్దరు మిత్రుల చిత్రం నవలలో కూడా సేవామందిరం బార్ వాట్మన్ తాగినవాడు అనే పదాలను ఖాయించేశాడు రమణ. రాత్రి నిద్రపోతోంది వంటి వాక్య రచన చేశారు. ఏమీ ఎరగనట్టు ముఖానికింత గొప్పవాళ్ల బద్ధకం, మార్నింగ్ చిరాకు పులుముకొని అనే వాక్యంలో సెటైర్ జత చేసి. ఫిట్టులు రెండు రకాలు, తమంత తాము వలచినప్పుడు వచ్చే, ఆపద్ధర్మంగా వచ్చి అవసరాలకు ఆదుకోనేవి అని ప్రఖ్యాత ఆధునిక ప్రాచీన తెలుగు మహాకవి వచన శైలిని ప్యారడీ చేశారు. వర్జనీయ వర్ణన రకాలుగా రకరకాలుగా మనం కడుపు నిండి సౌందర్యారాధన ప్రారంభిస్తే దానికి అనుగుణంగా ఉంది. ఆకలేసి అందగత్తెను చూస్తే మరో రకంగా ఉంది. ఈ రెండు రకాల వర్ణనలు ఒకే చోట చూపించాడు రా. మరో మరో సమయంలో అయితే విజయ్ ఆ చక్కని ముఖాన్ని, సోగ కళ్ళను, చిలిపి చూపని, బెంటెక్స్ ముత్యాల పేట, దానికి ఉపమానంగా మెరిసిపోతున్న పలువరస చిరునవ్వుని వాటి వెలుగుని చూసి ముగ్ధుడై అజయ్ బాబు అనుమతి అడిగి కన్నుల విందుగా అలా చూస్తూ కూర్చుండి పోయేవాడు. కానీ ఆ ముహూర్తం ఆకలి ముహూర్తం, కన్నుల విందు కన్నా అర్జెంటైన విందు, ముందు తాగాలి. అందుకని ప్లేటు మీద దృష్టి ఉంచి ఆమె చెంపల్లా ఉన్న యాపిల్ కాయని ఆ చెంపల్లోని కెంపుల్లాంటి దానిమ్మ గింజలని మెత్తని తెల్లని వెన్నని ఎర్రగా తన ఆకలిగా కరకరలాడుతున్న రొట్టె ముక్కని ఆప్యాయంగా ముందుకు లాక్కున్నాడు. జానక్య కథనంలోని వర్ణనలో సంప్రదాయపు వెలుగు ప్రసరించిన సుందరమైన ఘట్టం ఒకటి. కలువ రేకుల వంటి కళ్ళలో మంచి ముత్యాల మెరసిన బాష్ప బిందువులు చీకటిలాంటి వియోగంలాంటి విషాదంలాంటి కాటుక మీదుగా దిగుతూ నీలాలై మెరిసి సిగ్గుతో ఎరుపెక్కిన చెంపల మీదుగా దిగుతూ కెంపులై వెలి దిగి భర్త పాదాలను అర్చించారు. జానక్య కమలాంజలి అన్న వర్ణన సీతారాముల తలంబ్రాల ఘట్టాన్ని వర్ణించిన జానక్యాహ శ్లోకంలో భావాన్ని గుర్తు చేస్తుంది. కాటుకతో కలిసి నీలాలుగా చెంపలపై మెరిసే కెంపుల మంచి ముత్యాలాంటి కన్నీరు కనబడిందన్న దగ్గ సద్గుణాలంకారాన్ని చాలా అందంగా పొదిగాడు. ఈ నవలలో సార్వకాలిక సత్యాలుగా రూపొందే వాక్యాలు నవల ప్రారంభిస్తూ అజయ్ విజయల మార్పిడి భగవంతుడి లీలగా భావించే రమణ రాసిన వాక్యం. పైనున్నవాడు బహు కొంటెవాడు, పెద్దంతరం చిన్నతరం లేకుండా అందరినీ ఆడించి ఆడుకుంటాడు. అరక్క వీడు దొరక్కవాడు అవస్థపడగా వీడికి పజ్రాలు, వాడి వీడికి వజ్రాలు, వాడికి మరమరాలు ఇస్తా ఉప్పికి కర్పూరంలా గుబాళించిన ఉబలాటం కలిగిస్తే ఉప్పులా కప్పురానికి ఉప్పులా చవులూరించే సరదా పుట్టి తమాషా చూస్తూ జీవితం ఉప్పులా కరిగిపోయి కప్పురంలా హరించిపోయేవారు ఈ తీరని కోరికతో కాలక్షేపం చేసి భక్తి is equal to escapism. రామనామ స్మరణ చేసే రామదాసులు చూసి విజయగా నటించబోయే అజయ్ అనుకుంటాడు. ఇప్పుడు రుచి బాగా తెలిసిన అమృతం ఒకటే ఉంది, అది పుచ్చుకుంటే తనకి ఆనందంతో ఒళ్ళు తెలి. క్లబ్బులో అమృతం తాగి ఆనందంగా ఉన్న వాళ్ళకి ఇంట్లో చీకు చింత లేనట్లేనా? కాదు, అవి ఉండబట్టే ఈ దారి పట్ట. అంచేత ఈ భక్తులు అంతే అయి ఉండాలి. జీవితంలో చీకు చింత మర్చిపోవడానికి ఈ రామనామామృతం సేవిస్తారు. ఈ వాక్యం ప్రకారం భక్తిలో జారిపోయే వ్యక్తుల్ని కూడా ఎస్కేపిస్టులుగానే భావించాడు రమణ అని.
ఈ ఆలోచన మరో ఆలోచనకు దారిది. భగవంతుడి మీద రమణకు నమ్మకం లేదా విషయం కూడా రుజువు చేస్తుంది. దేవుడనే భావాన్ని మొట్టమొదట కనిపెట్టిన వాడెవడో గొప్పవాడు, గొప్పేమిటి, వాడే దేవుడై ఉండ. సినిమా నవల్ని కూడా ఇంత జాగ్రత్త రాయబట్టే ఈ రచనలు చదివినవాడు ఇడ్లీ కన్నా పచ్చడి బాగుందని మెచ్చుకుంటారు విద్వాన్ విశ్వనాథ్. సి నారాయణ రెడ్డి గారు ఎంవిఎల్ గారి కవన కథనం అనే పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న ఫోటో ఇది. రేపు సాక్షి సినిమా రచన ఎలా చేశారో దాని గురించి.